నువ్వు ఎందుకు చేస్తున్నావు వీడియోలు అంతోని?
ఎవరు?
మనన్న చేయమన్నాడు చేసిన.
నేను నీతో మాట్లాడుతున్నాను, వాళ్ళు పది మంది పేర్లు చెప్పకు. పెట్రా భయ్, ఏం వీడియో పెడుతున్నారు పెట్టమా నాన్న? లవ్ లవ్ పెట్రా, ఇది పెట్టు, నువ్వు ఇప్పుడు పెట్టాలా వీడియో? ఫీలింగ్స్ ఎందుకు పెంచుతున్నావు? ఇప్పుడు ఆడు అంటాడు అవును నువ్వు లేనప్పుడు వీడియోలు చేస్తుంది కదా అంటాడు, దానికి ఏం ఆన్సర్ ఇస్తావు? నేనేమో ఆడ చస్తున్నా, ఆయనకి ఏమన్నా అయితే ఓడైతే రెస్పాన్సిబిలిటీ నేనైతా, నువ్వేం కాదు. కనిపించేది ఏంది? నేను మా వాళ్ళు అని సతాయిస్తున్నాం అని కొడుతున్నాం అంతే, అదొక్కటే కనిపిస్తుంది ఆడ. నీకేమో తమాషాలు అయిపోయినాయి, ఆంతోని వీడియోలు ఇంతోని వీడియోలు, నీకు అంత ఉంటే అంతో చేసుకో.
వెళ్ళిపోవే వెళ్ళిపోవే.
ఇప్పుడు నేను నేను మాట్లాడేది కరెక్టా కాదా ఇంకో వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి తెలుస్తుంది. నేను నేను చూస్తున్నా, ఏ
మెయింటైన్ చేసుడు ఏందిరా? మెయింటైన్ చేసుడు పంప అలా కొడతా, ఏది కావాలో చెప్తావా?
ఏందే నువ్వు కొట్టేది?
అరే చేస్తారా, నా ఇష్టం.
చేసుకో ఇష్టం. ఇది ముందు చెప్పి చెయ్యి, ఇది చెప్పి చెయ్యి, నాకు ఇది ఇదే కావాలా?
పోరా. నేను ఎప్పుడు
నన్ను బయట పది మంది అడుగుతురా నన్ను ఎందుకు టార్చర్ చేస్తురా అని. మనం ఏం టార్చర్ చేసినామన్నా? వీళ్ళిద్దరు కలిసి నన్ను చేస్తురానా? వాళ్ళిద్దరు కలిసి నన్ను చేస్తున్నారు టార్చర్, నేను చేస్తలేను. హాస్పిటల్కైనా అప్పుడే డిశ్చార్జ్ అయినా, గంట కూడా కాలే, వచ్చినా కదా, వచ్చినా వచ్చినా కాలు మొక్కినా, అన్ని బతిలు మాడుకున్నా.
తెలుసు.
ఇంత చేసినాక నువ్వు అదే రోజు మళ్ళీ నెక్స్ట్ డే ఇట్లా వీడియో చేస్తే నాకు ఎంత కావాలన్నా? అరే నాకు ఇష్టం వచ్చింది చేసుకుంటారా నీకెందుకు అన్నావనుకో, నేను మూసుకొని కూర్చుంటా. తెచ్చుకుంటుండు నేను వెళ్ళిపోతా అని పక్కన పెట్టకు నాకు అన్నారు. ఆయన్ని పెట్టి చేతులు కట్టి అంత యాక్టింగ్లు చేసి ఎందుకు ఇదంతా నీకు? పోనీ వాళ్ళు చేస్తుర్రు చేసుకొని, నీకు తెలుసు కదా నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయని, ఎందుకు చేస్తున్నావు అదంతా? చేస్తే ఓపెన్గా చేసుకో మరి. నా దగ్గర ఒక లెక్క, నా దగ్గర ఒక లెక్క ఎందుకు చేస్తున్నావు తెలుసా? ఖుషిని ఖరాబ్ చేస్తున్నారు, ఖుషి క్యారెక్టర్ నీ క్యారెక్టర్ నీ చేయిలో ఉంది, నువ్వు చేసే లెక్కల మీద ఉంది, నేను చేసే లెక్కల మీద లేదు.
నేనే నేనే ఒకటే.
నువ్వు ఒకడు కొట్లాడుతుంటే ఒకడిని మనం బతిలు మారుతున్నాం, మా దగ్గర రాకరా నీకు దండం పెడతా అని, తర్వాత నెక్స్ట్ డే ఆంతో వీడియోలో కనిపిస్తున్నావు నాకు. నేనేం చెప్పాలా? ఓవర్ ఖరాబ్ చేస్తున్నా నీ క్యారెక్టర్, నీకు నువ్వు చేసుకుంటున్నావు, మేము చేస్తున్నామా? ఓ అది నేను ఎవరన్నప్పుడు నువ్వు కూడా మూసుకొని వెళ్ళిపోవాలా అంతే.
నువ్వు ఎవడో చెప్పనికి చేసుకుంటా పో పో. మూసుకున్నాయా చేసుకోమన్నాయా చేసుకో పో పో.
పో దా అన్నా, గుర్తుపెట్టుకో నీ మాట గుర్తుపెట్టుకో. నాడు వడ్లానా నాకు అవసరం లేదన్నా నాకు.
ఇక్కడ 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 ఏడపోతున్నావు?
నువ్వేం తమాషా చేస్తున్నావు అంతోని? నువ్వు ఎందుకు చేస్తున్నావు వీడియోలు అంతోని?
మనన్న చేయమన్నాడు చేసిన.
ఎవరు?
నేను నీతో మాట్లాడుతున్నాను, వాళ్ళు పది మంది పేర్లు చెప్పకు, ఇద్దరి మధ్యలో పది పేర్లు తీయకు అన్న. నేను కూడా పది మందితో తిరిగి వాళ్ళు తిరుగుమన్నారు వీళ్ళు తిరుగుమన్నారు అని చెప్తా, తిరగాల? అరే అంత ఎందుకు చేస్తున్నా అన్న, నీకు కూడా తెలుసు కదా అన్న, ఆయన ఎట్లా దూరం చేయాలని చూస్తున్నాం మనము.
ఏమైంది ఇప్పుడు? ఎవరు?
ఆడు ఆల్రెడీ తలనొప్పి అయిండు, నువ్వు మళ్ళీ ఆయనకి సపోర్ట్ చేస్తున్నావు ఎందుకు?
సపోర్ట్ ఎవడు చేసిండు?
వీడియో చేస్తే సపోర్ట్ చేసినట్టే, వీడియోలో మాట్లాడలే అంతోని. నేను ఎందుకు చేసిర్రు అసలు?
మాట్లాడినా
నేను ఆల్రెడీ చెప్తున్నా వద్దు ఆయనకి, నువ్వు అటు అటు ఫీలింగ్స్ పెంచుతున్నావు, నాకు పెంచుతున్నావు.
నాది ఏంటంటే
తమాష వద్దు. నువ్వు అటు ఉండు ఇటు ఉండు నాకు సెట్ కాదు.
అన్న నువ్వు ఏం చెప్పావు? నువ్వే చెప్పినావు కదా.
అరే వంద చెప్తారు భయ్, వెనకాల వాళ్ళు బయట వాళ్ళు వంద చెప్తారు. ఆగు, నీకు తెలియదు, అనవసరంగా పెద్దగా అవుతుంది ఇది.
మెల్ల మాట్లాడు,
వంద చెప్తారు. నువ్వు ఎట్లా చేస్తావు? నీకు లేదా తెలివి? చిన్న పిల్లవా నువ్వు? నీకు తెలివి లేదా?
ఇంకా చేయమంటే చేయని చెప్పాలా?
నీకు ఆల్రెడీ తెలు నీకు ఆల్రెడీ తెలుసు కదా ఆడు సతాయిస్తుంది మనల్ని అని.
అవును.
ఆడున్నప్పుడేమో దండం పెడుతున్నావు అని కొడుతున్నావు, నా ముందేమో పెద్ద షో చేస్తున్నావు. నేను లేనప్పుడేమో ఆంతోని వీడియోలు చేస్తున్నావు, ఆంతోని నవ్వుతున్నావు, ఆంతోని ఆడుకుంటున్నావు.
ఎవరు నవ్విరు, ఎవరు అడిగిరు, ఏం చెప్తున్నావు నువ్వు?
ఆంతోని ఎందుకు చేస్తున్నావు నువ్వు వీడియోలు? ఎందుకు చేస్తున్నావు? ఆయనకి ఫీలింగ్స్ ఎందుకు పెంచుతున్నావు? ఇప్పుడు ఆడు అంటాడు అవును నువ్వు లేనప్పుడు వీడియోలు చేస్తుంది కదా అంటాడు. దానికి ఏం ఆన్సర్ ఇస్తావు? నేనేమో ఆడ చస్తున్నా, ఆయనకి ఏమన్నా అయితే ఓడైతే రెస్పాన్సిబిలిటీ నేనైతా, నువ్వేం కాదు. నువ్వు ఇలా చెప్పేసేనా నాకు నాకు తెలియదు ఇదంతా.
నువ్వు నేను క్లియర్ చెప్తున్నా, మనన చేయమని నేను చేసిన అంతే.
మనన్న చేయమన్నాడు, అరే పిచ్చి పట్టింది అది. ఇంక మనన్న చేయమన్నాడు ఏంది? మనన్న నువ్వు చేయమన్నావు అన్న, ఇప్పుడు చెప్పు దాన్ని నేను దుంకుమని చెప్పు చెప్పు.
అట్లా ఎందుకు అంటారు? నువ్వు నువ్వు లాజికల్ గా మాట్లాడు.
ఎందుకంటారే నువ్వు
నువ్వు ఏం మాట్లాడుతున్నావు అసలు? నీ ప్రాబ్లం ఏంది ఇప్పుడు?
చెప్పు, ఏం మాట్లాడాలి నీతో? ఏం మాట్లాడాలా?
నీ ప్రాబ్లం ఏంది చెప్పు నాకు.
పెట్రా భయ్, ఏం వీడియో పెడుతున్నారు పెట్టమన్నా. లవ్ లవ్ పెట్రా, ఇది పెట్టు నువ్వు ఇప్పుడు పెట్టాలా వీడియో? మాట్లాడు ఇప్పుడు, వీడియోకే మాట్లాడు. నువ్వు ఈడ కూర్చొని ఇట్లా దాచుకొని వీడియోలు పెట్టుడు అవన్నీ కాదు. నాకు ఇప్పుడు క్లారిఫై చేసేసాయి, ఆడా నేనా అంతే. ఇవన్నీ పంచాయతీలో వద్దు నాకు.
నువ్వు లేనప్పుడు అంటే
నువ్వు బ్యాలెన్స్ చేస్తున్నావు ఇద్దరిని, నీకు అర్థమైతలేదు. నువ్వు ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తున్నావు. నీకు ఎప్పుడైతే ఆడొద్దు అని అనిపించినప్పుడు ఏం చేయాలా? మనన్న కాదు ఇమ్రాన్ అన్న కాదు ఎవ్వరు చెప్పినా అని కూడా అన్న ఆడు దిల్ మీద తీసుకుంటున్నా, ఆడు సీరియస్ తీసుకుంటూ నేను అంతం చెయ్యి అని చెప్పాలను. నువ్వేం చేస్తున్నావు? ఎవడేం చెప్తే అది చేసేస్తున్నావు. నువ్వు ఎందుకు చేస్తున్నావు మళ్ళా చెప్పు, నువ్వు చెప్పు ఎందుకు చేస్తున్నావు?
ఇప్పుడు చెప్పు, ఒక్క వీడియో వస్తే ఏమైంది నీకు?
ఒక్క వీడియో కాదు, ఒక్క వీడియో ఉందా? దమా ఖరాబ్ అయిందా? ఎన్ని వీడియోలు లేవు?
నిన్న ఒక్క వీడియోనే చేసినావు
ఎన్ని వీడియోలు
మెల్ల మాట్లాడు, మెల్ల మాట్లాడు,
కదా,
లేవు?
మెల్ల మాట్లాడు.
ఎంత మెల్లగా మాట్లాడాలా?
అరే ఆడు నువ్వు ఏమిటి హాస్పిటల్లో కొడుతుండా?
నాకు మైండ్ ఖరాబ్ అయ్యి ఏమైతుంది సిచ్యువేషన్? ఆడేమని చేసుకుండు అనుకుందాం, ఆడు పిచ్చి అయిపోయి ఏనో తాగేసో ఏదో వేసేమని చేసుకుండు. ఎవరిని అంటారు? నిన్ను అంటారా? నిన్ను అనరు. మననని అంటారా? అనరు. ఆడ కనిపించేది ఏంది? నేను మా వాళ్ళు అని సతాయిస్తున్నాం అని కొడుతున్నాం అంతే. అది ఒక్కటే కనిపిస్తుంది ఆడ. నీకేమో తమాషాలు అయిపోయినాయి, ఆంతోని వీడియోలు ఇంతోని వీడియోలు. నీకు అంత ఉంటే అంతం చేసుకో.
వెళ్ళిపోవే వెళ్ళిపోవే నన్నే నన్నే ఒంటరి.
చెప్పినా అన్నప్పుడు నేను లేనప్పుడు గ్యాప్లు అంతం చేయడం ఏంది?
నేను చెప్పినా ఆ మాట?
సరే నాకు ఫోన్ చేసినావా? అరే నువ్వు నాకు ఫోన్ చేసినావా?
గ్యాప్ లేని నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అరే మీరు డిస్కస్ చేసుకుంటారా? నీకు తెలిసేమో అనుకున్నా నేను.
ఎవరు డిస్కస్? సరే మేము మేము మాట్లాడతాం, నువ్వెవరు మధ్యలో? మళ్ళా నువ్వెవరు మధ్యలో?
అడగలేక అడుగుతున్నా నేను నీకేమి కానా.
క్లారిటీ, నువ్వు ఫైనల్ క్లారిటీ. నాకు ఇదంతా వద్దన్నా, నీ వల్ల నీ నాన్న వల్ల టెన్షన్ ఇదంతా నాకు వద్దు. నాకు పర్సనల్గా చాలా టెన్షన్లు ఉన్నాయి, నాకు ఇవన్నీ పెట్టకు. నీకు ఆడితో కావాలా నాతో కావాలా?
ఏమైతుంది తెలుసా? ఏ ఇవన్నీ వద్దు, నీకు తెలియదా నీకు తెలుసు ఇవన్నీ వద్దు, నాకు మెంటల్ లేపాకు.
నాకేం కావాలో నీకు తెలియదా?
నేను ఒకటి ఏం చెప్తున్నా తెలుసా, ఫైనల్గా నీకు తెలియదా నీకు తెలుసా ఇవన్నీ వద్దు. ఆడా నేనా, నువ్వు నా ముందు నువ్వే అని చెప్పి నేను లేనప్పుడు అన్ని మెయింటైన్ చేసుడు ఇవన్నీ లెక్కలు చేయకు.
ఎవరు చేసిర్రు? ఎవరు చేసిర్రు?
నువ్వే నువ్వే అన్నా ఏంది చూసినా నేను చూస్తున్నా.
ఏం కావాలో చెప్తావా? చూసినావా నువ్వు? మెయింటైన్ చేసుడు ఏందిరా?
ఏ
మెయింటైన్ చేసుడు
చేసిందే తప్పు నువ్వు చేసి నువ్వు ఎవరే అసలు నువ్వు నన్ను కొట్టనీకి, నువ్వెవరు నన్ను కొట్టనీకి,
ఆ ఎన్ని రోజులు హాస్పిటల్ ఉన్నప్పుడు మళ్ళీ కొడతావు అని రోజు
ఎవరో ఎవరో
నువ్వెవరో తెలియదు నాకు, నువ్వెవరే నన్ను కొట్టనీకి, ఎందుకు కొడతావు?
అయ్యో కొట్టడానికి అవతా అంటున్నావు.
కాదన్నా, అరే ఏం లేదన్నా, ఏం ఏం లేదన్నా, ఏం లేదు అంతే.
ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో ఏం లేదా? లేదు.
నువ్వు ఎవరే నన్ను కొట్టనీకి, నువ్వు ఎట్లేస్తావే చెయ్యి నా మీద, నువ్వు నా మీద చెయ్యి ఎట్లేస్తావు?
ఇప్పుడు అందుకోసం అంత పెద్ద మాట అంటావా? అరే బరాబర్ చేస్తా. ఏం చేస్తావు?
ఎందుకు
ఏం
ఎందుకు వేస్తావు?
నాకు లేవా చెయ్యలు, నాకు లేవా చెయ్యలు, నేను కొట్టలేనా?
చేస్తావు?
వాడు ఎన్ని రోజులు హాస్పిటల్ ఇప్పుడు వచ్చి కొడుతున్నావు.
ఇంకో నేను ఇన్ని రోజులు గమ్మునున్నా అంటే ఎందుకు? నేను నా అసలు నేను పిచ్చిపోకోండి మధ్యలో తెలుసా, ఎంత సపోర్ట్ చేసినా ఆడు నిన్ను ఎంట పడుతుంటే ఎంత సపోర్ట్ చేసినా నాకు తెలుసు. నువ్వు ఇటు నన్ను వేసుకుంటా దాంతో వీడియోలు చేసుకుంటా పిచ్చోళ్ళగా కనిపిస్తున్నా నీకు. నేనేమన్నా వీడియో చూడంగానే పిచ్చి ఎక్కిపోయింది. మొన్న వీడియోలోనే ఇట్లా కాలు మొక్కినా కదా, నేను నా జిందగీలోనే ఓన్ కాలు మొక్కలే అని కాలు మొక్కినా కదా, నీకోసమే కదా మొక్కినా, నీకోసమే కదా మొక్కినా, మమ్మల్ని సతాయించకరా అని.
అవును చూసిన, అవును.
మన ఇద్దరు, నేనేం నా గురించి మాట్లాడుకోలే కదా, ఇద్దరు గురించే మాట్లాడినా కలిపి మాట్లాడినా కదా, మాతో రాకరా మమ్మల్ని సతాయించకరా అని. నువ్వు మళ్ళీ ఎట్లా చేసినావు అంత వీడియోలు ఎట్లా చేసినావు అని అన్నా.
కానీ ఇప్పుడు ఒక్క వీడియో చేస్తే ఏమైంది చెప్పు నాకు.
ఒక్క వీడియో కాదు ఆయనకి, ఒక్క వీడియో కాదు అంత పది నిమిషాలు మాట్లాడినా ఆయనకి నువ్వు సపోర్ట్ చేసినట్టే.
ఎవడు మాట్లాడిన ఆయనతోని?
ఏం చేసినావు మళ్ళా, ఏం చేసినావు?
మా డైలాగ్ మేము నేర్చుకున్నాం, అదే చెప్పినాం మేము.
ఏం డైలాగులు దమా ఖరాబ్ అయిందా నీకు? ఆడు ఎంత సతాయించు నీకు అర్థమైతలే. మళ్ళా నీ పిలిచి ఆ డైలాగులు ఎట్లా చేస్తావు నువ్వు? డైలాగ్ ఏం డైలాగ్ దమా ఖరాబ్ అయిందా నీకు?
ఏ ఏ డైలాగ్ చేసిండు?
ఏం డైలాగ్ అన్నా, ఏం మాట్లాడుతుంది?
దయ్యాల డైలాగ్ నేర్చుకోలే,
అది అడ అది అడగట్లేదు. ఏం అడుగుతున్నావు నువ్వు?
ఆయన ఎందుకు పిలిపించి అంత వీడియోలు ఎందుకు చేసినావు?
ఆయనతోని మాట్లాడిందనే చెప్తున్నాయా.
సరే నువ్వే చేయాలా? ఆ వీడియోలో వేరే వాళ్ళు ఉన్నారు కదా, ఇంకొక అమ్మాయి వాళ్ళు అదే అంటున్నా ఇప్పుడు, వాళ్ళు నువ్వు ఒకటే.
వాడు చేసిర్రు కదా.
ఆడు ఓన్ ఎంట పడుతుండు, నీ ఎంట పడుతుండా వాళ్ళు ఎంట పడుతుండా?
అంటే ఎక్కువ చేసిందంటావా?
ఆడు ఆయన ఎట్లా పిలుస్తావు మరి నువ్వు?
నా ఇంటనే పడుతున్నా.
నువ్వు ఆయన ఎట్లా పిలుస్తావు?
నేను ఎందుకు పిలిచినా మా అన్న పిలిచిండు
అరే మనన్న పిలిచిండు, మనన్న ఆడు నన్ను సతాయిస్తుండన్న, వద్దన్నా మొన్న వీడియోలోనే చెప్పినాం కదా అన్న.
అని ఎప్పటి నుంచి చెప్తున్నా నేను.
చెప్పి మరి ఏం బీక్తున్నావు అంతోని, ఏం చేస్తున్నావు చెప్పినావు. ఇప్పుడు నేను నేను మాట్లాడేది కరెక్టా కాదా ఇంకో వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళకి తెలుస్తుంది. నేను ఆడొక్క లెక్కలు ఈడొక్క లెక్కలు నంగనాజ్ లెక్కలు చేయకు నా దగ్గర.
చంప అలా కొడతా, ఏది కావాలో చెప్తావా?
ఏందే నువ్వు కొట్టేది?
అరే చేస్తారా, నా ఇష్టం.
చేసుకో ఇష్టం. ఇది ముందు చెప్పి చెయ్యే, ఇది చెప్పి చెయ్యి, నాకు ఇది ఇదే కావాలా?
పోరా.
ఆడ ఆన్ దగ్గర ఒక లెక్కలు, నేనున్నప్పుడు ఒక లెక్కలు చెయ్యకు.
ఎవడు చేసిండు?
మేమిద్దరు ఉన్నప్పుడు అది మొక్కుతుంది అని కొడుతుంది నా ముందు.
ఎవడు చేసిండు?
నేను పోయిన తర్వాత వీడియోలు చేస్తుంది. ఎందుకు చేస్తావు వీడియోలు?
వీడియోలోనే మొక్కినా, వీడియోలోనే మాట్లాడినా, అది కూడా ఇది కూడా వీడియోలోనే మాట్లాడినా.
ఓరు మొక్కినావు కదా, మాట్లాడినావు కదా, ఇప్పుడు కూడా ఇది రికార్డ్ అవుతుంది కదా, ఏం కావాలంటే అది చేస్తా అంటున్నావు కదా, మరి నన్ను ఎందుకు సతాయిస్తున్నావే? ఆడు నాకు నచ్చాడు, అంత లేదు అని చెప్పుడు, నేను లేనప్పుడేమో అంత వీడియోలు చేస్తున్నా.
అంత లేదంటే చెప్పుడేంది అంటే లేదనే కదా.
వీడియో ఎందుకు చేసినావు అన్నా నేను, నాకు ఇది చెప్పు ఆన్సర్.
కానీ ఇప్పుడు వీడియోస్ ఏమని చెప్పు నాకు, నీ బాధ చెప్పు.
వీడియో చేస్తే నేను చెప్తా, నా బాధ ఏంది నేను చెప్తా. ఆడు నిన్ను సతాయిస్తుండా, టార్చర్ చేస్తుండా?
అవును చేస్తున్నా.
మనం ఏమనుకుంటున్నాము, ఆయన ఏదో ఒకటి చెప్పి ఆయన మైండ్ చేంజ్ చేసి ఆయన దూరం పంపిస్తాము నీ దగ్గరికి అని అనుకున్నామా? నేను కాలు మొక్కినా ఆడెవడే, నేను ఎందుకు మొక్కాలి ఆయన కాలు?
అవును
ఓవన్ కోసం మొక్కినా, నీ కోసం మొక్కినా కదా. మనం ఇప్పుడు ఏం చేయాలా?
అవును
ఆయనకి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలా, దూరం ఉండాలా? నువ్వేం బిక్తున్నావు అని పొక్కలా కూర్చుంటున్నావు నువ్వు. చిన్న పిల్లవా నువ్వేమన్నా?
అవును లేదు, తెలివి లేదు చెప్పు.
లేదు. అరే ఇవన్నీ కథలు చేయకు
అంటే ఇప్పుడు ఆగాగు, మేము చెప్తే చేసావు, నువ్వేం నీకు ఇష్టంగా చేయలేదు అయితే.
చేయలే. అవును నువ్వు చెప్తేనే చేసిన.
అవునా?
చెప్తా అన్నా. ఏదని చెప్పానా ఇంకా పోయి ఆడ దుంకుమని ఈడ దుంకుమని వంతోనే బొమ్మని పో
ఇప్పుడు నువ్వు వాడిని
ఎందుకు పోతా?
వంతోనే పో మళ్ళా. మరి అదంతా అంత తెలివి ఉన్నప్పుడు ఇది ఎట్లా చేసినావు నువ్వు? నీ కోసం నేను ఆడ, అరే నీకు తెలుసుగా నేను ఎంత టార్చర్ చూస్తున్నా అనుకోసమని.
అవును నేను ఎప్పుడు నేను ఎప్పుడు
నన్ను బయట పది మంది అడుగుతురా నన్ను ఎందుకు టార్చర్ చేస్తున్నా అని. మనం ఏం టార్చర్ చేసినామన్నా? వీళ్ళిద్దరు కలిసి నన్ను చేస్తురానా? వాళ్ళిద్దరు కలిసి నన్ను చేస్తున్నారు టార్చర్, నేను చేస్తలేను. ఒక సైడ్కి ఏమో ఈ కథలు పడుతుంది. నేను ఏం చేయాలి? నేను పిచ్చోనా అన్న మధ్యలో?
ఏం కథలు పడ్డా ఒక వీడియో చేసి?
వీ ఒక్క వీడియో కాదు, నువ్వు ఫస్ట్ అని ఫస్ట్ డే వనే తీసుకొచ్చినావు, ఫస్ట్ వీడియోకే స్టార్ట్ అయింది.
మరి ఎన్ని వీడియోలు చేసినా?
నీకు అంత ఇష్టం ఉంటే నువ్వు అంతోని మాట్లాడుకో, అంతో నువ్వు చేయి.
ఎవడు చెప్పిండు ఆయన ఇష్టం అని?
మరి ఇష్టం లేనప్పుడు ఎందుకు చేస్తున్నావు ఈ వీడియోలు అంతోని? ఎందుకు ఆడు ఉండు అంటే నువ్వు ఏమనాలా వద్దన్నా ఆయనకి ఫీలింగ్స్ జరుగుతున్నాయి అని జరిగిపోవాలా. నేను మాట్లాడేది తప్పు అయితే నువ్వు కొట్టు, నేను పడతా. నువ్వు ఎన్నిసార్లు కొట్టినా నేను పడ్డా, ఎందుకు?
నేను చెప్పినానా?
నా తప్పు ఉందేమో అనుకున్నా. ఇప్పుడు నేను ఏం తప్పు మాట్లాడుతున్నా చెప్పాలి. ఇప్పుడు నువ్వు ఏం తప్పు మాట్లాడినా నేను?
తప్పు మాట్లాడుతున్నా నువ్వు
ఆయనకి ఫీలింగ్స్ ఎందుకు పెంచుతున్నావు? ఆయనకి ఫీలింగ్స్ ఎందుకు పెంచుతున్నావు? నేను ఒక తలుచుకుంటానికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి అవన్నీ చేయలేమా? వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ స్టేటస్ బాగాలేదు అని చెప్పే కదా గమ్మునుంటున్నాము.
అన్నీ చేయొచ్చు.
మరి నువ్వు ఆయనకి ఎందుకు ఫీలింగ్ పెంచుతున్నావు చెప్పు నువ్వు. ఇప్పుడు నాకు ఆన్సర్, ఎందుకు ఫీలింగ్స్ పెంచుతున్నావు ఆయనకి? నువ్వు నీకు నాకు సంబంధం, మన ఇద్దరం మాట్లాడాలా, నాకు నువ్వు సమాధానం చెప్పు. నీకెందుకు రా నా ఇష్టం వచ్చింది చేసుకుంటా అన్నావు కదా, నీకు ఇష్టం వచ్చింది చేసుకో, నాకు కూడా నాకు ఇష్టం వచ్చింది చేసుకుంటున్నా నేను ఈ రోజు నుంచి అన్నా. నేను కూడా నాకు ఇష్టం, నాకు కూడా ఎంతో మంది ఫ్రెండ్స్ ఉన్నారు, ప్రతి ఒక్కరితో వస్తారు, ప్రతి ఒక్కరు నాతో మాట్లాడతారు, నేను కూడా మాట్లాడతాను.
అరే నువ్వు లేనప్పుడు నువ్వు లేనప్పుడు చూడు, నువ్వు లేనప్పుడు అప్పుడు నువ్వు
నువ్వు మాట్లాడనంటే చేసుకో.
ఇక్కడి ఏంది ఇది అంతే, ఇది అంతే, అది నడుస్తుందా కెమెరా?
లేవు, అప్పుడు నువ్వు లేవు, నువ్వు లేవు. నేను తీసిన అది, నేను తీసిన అది, అది వీడియో ఉంది.
ఇది జూమ్ చేయండి, ఇదేంది ఇది?
నేను ఆడ ఏం చేస్తున్నా చూస్తున్నావా?
అరే ఏం చేస్తున్నా ప్రతిసారి ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా అంటున్నావే నేను.
కాదు గుడ్డోను నా పని నేను చేసుకుంటున్నా.
ఇక్కడి ఇక్కడి నీ పక్కన ఉన్నప్పుడు నువ్వు ఏం చేయాలా?
ఆడ కూర్చున్నా, నేను కూర్చోబెట్టుకున్నానా?
ఆడొచ్చి నీ ఒళ్ళో కూర్చుంటాడు, కూర్చోబెట్టుకుంటావా?
నువ్వు నీ దిమాగ్ ఖరాబ్ అయిందా?
అదే ఆడే కూర్చుంటాడు, కూర్చోబెట్టు.
ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు?
ఎవరి దిమాగ్ ఖరాబ్ అయింది? ఎవరి దిమాగ్? నాది ఖరాబ్ అయిందా, నీది ఖరాబ్ అయిందా, ఆంది ఖరాబ్ అయిందా, చూసేటోళ్ళది ఖరాబ్ అయిందా?
ఆ రోజు ఆ రోజు బండి మీద ఆయన బండి మీద ఎక్కొచ్చింది.
ఎవరిది ఖరాబ్ అయింది? ఎవరిది ఖరాబ్ అయింది చెప్పాలి ఇప్పుడు నువ్వు నాకు.
నిన్ను అమ్మనుకున్నానే.
ఒకసారేమో ఆన్ భజన నా దగ్గరకు వచ్చి ఆడు ఇంత చేస్తుండు అది చేస్తుండు అనే నేనేదో ఎక్కిపోయి ఈమెను కాపాడాలా ఈ నది చేసేయాలని పోయి అని కాలు మొక్కుతున్నా అని కొడుతున్నా అని తిడుతున్నా అన్ని చేస్తున్నా. నువ్వేమో మళ్ళీ నీళ్ళు లేనప్పుడేమో కథలు. ఏం చేయాలి చెప్పు. నేను
ఆ రోజు ఆన్ బండి మీద వచ్చింది, నేను చూసిన,
మాట్లాడుతురు కదా చెప్పు చెప్పు నువ్వు చెప్పు.
నేను చూసిన అట తీసిన నేను, అందుకే చూపిద్దామని. వాస్ అవును మరి.
అలా బండి నచ్చిన
కాదు ఇప్పుడు అంత ఇది అంత వద్దు. ఇప్పుడు మీ నీకు ఏం కావాలి చెప్పు. ఇప్పుడు
అరే ఏం కాదన్నా నాకు క్లారిఫై చేయమన్నా.
చెప్పు, నువ్వు చెప్పు. ఇప్పుడు నువ్వు వీడియోలో కూడా వద్దు, డైరెక్ట్ నార్మల్గా కూడా వాడిని కలవకంటున్నావు.
ఎవరు కలుస్తుర్రా అన్న?
నిన్న ఏం చేసినావే?
ఆడే వచ్చిండు.
ఆడొస్తాడు, ఆడొచ్చినప్పుడు నీకు తెలియలేదా?
ఇప్పుడు ఇప్పుడు ఇంత కోపం రావడం కారణం ఎవరు?
ఈ ఆట నేనా?
ఏట కాదు. మరి ఒక అమ్మాయి చేసిన పని వల్లే అబ్బాయిల కోపం వస్తుంది, లేకపోతే
సరే నేను
అరే అన్న ఈమె కోసమే కదా నా నీ మొక్కిన కాలు మొక్కినా నీ బతిని మాడుకుని ఎన్నో చేసిన
రాదు. అసలు అంతా కుదరదు. వాళ్ళు కూడా చెప్తారు అవునే కదా, ఒక ఒక అబ్బాయి కోపం వచ్చిందంటే మ్యాక్సిమం ఒక అమ్మాయి చేసే తప్పు వల్ల వస్తుంది. మీ మీద ఎలా అది చూస్తారు, మీరు చేసేదానికి వాళ్ళ కోపం వస్తుంది.
అన్న. నాకున్న పరిశాన్లకి నేను అన్ని మేనేజ్ చేస్తున్నా కదా, అయినా నిన్న నువ్వు ఉన్నావని వచ్చినా నేను. ఆడు అదే పెద్ద పీకుడు కాడు, ఆడు ఫోన్ చేస్తే రాలే, పక్కకే నీ వాయిస్ వస్తుంది ఒర్రుతున్నావు నువ్వు ఏమన్నా చేస్తుండేమో ఆడని వచ్చిన. హాస్పిటల్కైనా అప్పుడే డిశ్చార్జ్ అయినా, గంట కూడా కాలే వచ్చినా కదా.
తెలుసు.
వచ్చినా వచ్చినా కాలు మొక్కినా నీ బతిని మాడుకున్నా. ఇంత చేసినాక నువ్వు అదే రోజు మళ్ళీ నెక్స్ట్ డే ఇట్లా వీడియో చేస్తే నాకు ఎంత కావాలన్నా? ఇప్పుడు అన్నా ఏదో ఒకటి చేయమన్నా, నాకు ఇదంతా నాకు సెట్ అవుతలేదన్నా, నాకు నాకు బాధపడాలా?
నాకు అవుతుందా సెట్?
అరే ఇవన్నీ మాట్లాడకే నువ్వు, ఇవన్నీ మాట్లాడకే నువ్వు ఏం బాధ
నేను బాధపడతలే, నువ్వు ఒక్కనే పడుతున్నావా? నువ్వు మాట్లాడకు,
This is what you wanna see me, right? Lady, you know how it feels me, ah, day and night, all the time.
ఎందుకు చేస్తున్నావు వీడియోలు?
మొన్నటిదాకా ఇగో ప్రేమ చూపిస్తలేదు అంటున్నావు, ఇప్పుడేమో కోపంతో మీద పోతున్నావు. పోరా అవసరం లేదు, నేను వంద రూపాయలు ఆర్టిస్ట్ తిరుగుతున్నా అంటున్నావు.
అరే ఏమన్నదన్నా ఇప్పటిదాకా ఏమన్నదన్నా ఏమంటుంది? నేనేమ నువ్వు
ఆగు, మేము మాట్లాడుతున్నాం కదా, ఆగు. చెప్పన్నా, చెప్పు, నువ్వు చెప్పయ్యా.
ఇదే ఇదే నేను మాట్లాడేది. కోపం ఎందుకు వస్తుంది నీకు అంటే ఇటుకంటే నీకు వంద రూపాయలు ఆర్టిస్ట్ ఎక్కువైపోయిందా?
అంటే కోపం వస్తే ఆయన ఎక్కువ అయిపోయినట్ట?
మరి అట్లానే ఉంది, మరి అట్లా కోపం వెళ్తుంది, ముందుకు వెళ్ళిపోతావా?
అరే నువ్వు వీడియో ఎందుకు చేసినా అదొక్కటి చెప్పు నాకు అంతే. దానికి వ్యాలిడ్ రీజన్ మాట్లాడు నువ్వు అంతే. వ్యాలిడ్ నాకు అనిపించాలా, ఈడ అనిపించాలా, ఈడ అనిపించాలా, అలా అనిపించాలా, వ్యాలిడ్ రీజన్ చెప్పి ఇప్పుడు నువ్వు ఒక్క రీజన్ చెప్పు.
అరే ఇగో అనిపించదు మీకు, నేను నిజం చెప్పినా అనిపించదు.
అరే ఇవన్నీ లెక్కలు చేయకూరి ఇంకో చేసేవారు.
అరే అరే మెల్ల మాట్లాడు హర్ష, ఇగో చెమటలు వస్తున్నాయి అన్న. ఇవాళ డాక్టర్ చెప్పిండు అన్న, బీపీ ఎక్కువ ఉంది ఇప్పటికే చెప్పిండు ఆల్రెడీ డాక్టర్.
అరే ఇంకో చంపేస్తున్నాను మనుషులు, టెన్షన్లతో చంపేస్తుర్రు నాకు, మనుషులు టెన్షన్లతో చంపేస్తుర్రు.
ఇంతెందుకు బీపీ పెంచుకుంటున్నాం మళ్ళా?
అరే నాకు ఎందుకు మళ్ళీ ఇదంతా? అరే నాకు ఇష్టం వచ్చింది చేసుకుంటారా నీకెందుకు అన్నావనుకో, నేను మూసుకొని కూర్చుంటా. నువ్వు అంత వీడియోలు చేసుకుంటావా, అంత తిరుగుతావా, ఏడిపోతావు నాకు.
ఎందుకు తిరుగుతున్నా నేను?
అరే నువ్వు తిరిగేదానివేనే, అట్లనే చేస్తావు నువ్వు, తెలియకుండా చేస్తున్నావు, తెలియకుండా చేస్తు చేయి నువ్వు, నువ్వు చేయి ముట్టద్దు.
ఏం చేసినా ఏం తెలియకుండా ముడతా బరాబర్.
ముట్టద్దు నువ్వు చెయ్యి.
మీ వల్ల మేము ఇవన్నీ అవుతుంది. నీళ్ళు తాగుకొని వాటర్ తాగు.
నీకు ఆ రైటే పోయింది, నీకు ఆ రైటే పోయింది. వద్దు వద్దు వద్దులే, నీకు ఆ రైటే పోయింది.
అరే దగ్గర తాగుకొని ఆ చెంచాలు వచ్చినాయి తాగు, వాటర్ తాగు,
నీకు ఎప్పుడైతే నీకోసం నేను కాళ్ళు మొక్కినా అంది, నీకోసం బతిల్మన్నా నేను అన్ని, నువ్వు ఇంత కూడా అది లేకుండా అంత మాట్లాడుతున్నావు, వీడియోలు చేస్తున్నావు చూడు, నాకు అప్పుడే నీకు రైటే పోయింది.
మనకి
నేను అందుకే నీకు వీడియో ఎందుకు చేస్తున్నావు?
ఎవడు మాట్లాడిండు? ఎవడు మాట్లాడిండు? వీడియోలో మాట్లాడినా నేను.
అరే పిచ్చి పట్టిందా నీకు? ఆడు ఇంకొన్ని రోజుల్లో చచ్చిపోతాడు నువ్వు ఏమన్నా అంటే. ఆ స్టేజ్కి పోతున్నాడు, నీకు ఇంత కూడా అర్థమైతలేదు. ఒకరిని తీసుకొచ్చినావు అని తయారు చేసినావు అని నా మీదకి వదిలేసినావు, దానివల్ల నేను చస్తున్నాడు.
నీళ్ళు తాగు. రవీంద్ర ఏమవుతున్నావు, తాగు కొన్ని తాగు.
ఏం నీళ్ళు తాగాల? తాగిపిస్తుంది ఆల్రెడీ, నీళ్ళు తాగిపిస్తుంది నాకు అది చేసే లెక్కలకి.
అరే పోనీ తాగు కొన్ని తాగు. మళ్ళీ ఇంకా బీపీ ఎక్కువ అవుతుంది. ఇప్పటికే దానికి చాలా ఉంది, అర్థమైందా? మీరు ఏమంటే హాస్పిటల్ నుంచి నిన్న కూడా వచ్చిండు మొన్న, ఫోన్లు చేయించుకుంటా అంత నేను
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? నీకు అంత ఉందా? ఫ్రెండ్ చేసుకో, ఆడు మంచిగా ఉంటే అంత తిరుగు, అంత ఉండు.
అరే నాకేం అవసరం నీకు? పిచ్చి పట్టిందా?
నేను అదే అడుగుతున్నా, ఏం అవసరం నీకు అంత చెయ్య నీకు ఉండాలా? అరే లేదు ఒకడు చస్తుండు అని కాళ్ళు మొక్కుతున్నాము అని బతిలు మారుతున్నాము అని నీకు ఉండాలా? ఎందుకు ఇంత మంచితో ఎందుకు ఆడుకుంటున్నావు నీకు ఎంత ఇంత ఎందుకు ఆడుకుంటున్నావు మంచితో చెప్పు, నాకు అర్థమైతలేదు.
నేను కూర్చొని మాట్లాడు ఊకే తెచ్చుకోవద్దు.
నువ్వు చిన్న పిల్లవా? నీకు ఇంత కామన్ సెన్స్ లేదా? ఆడు అరే చచ్చిపోయి బిల్డింగ్ ఎక్కినాడు, నీకు చిన్న పిల్లలాట అయిపోతుందా? ఆయన కండిషన్ ఎట్లుంది తెలుసా? నాకు సపోర్ట్గా మాట్లాడుతుంది ఆయనతోనేమో ఆయన వీడియో, నువ్వు ఒక్కోటి వీడియో చేయనప్పుడు అన్న ఆడు ఉండంటే నేను చెయ్యా వద్దన్నా నాకు ఫీలింగ్ పెరుగుతున్నా అంటే అయిపోయింది.
నీకు నిజంగా వీడి మీద ఇష్టం ఉంటే వాడు వచ్చి అడిగినప్పుడే ఇంకెప్పుడు చెయ్యలే అని చెప్తే అయిపోతే అంత సీరియస్ అవ్వకపోతేనే కదా.
ఆయన అవుతాడా? కొడతా ఉంటాడు ఆయన.
ఆ చెప్తే ఆగుతాడు.
ఏమరుడే, ఎందుకు కొడతానే నేను, ఎందుకు కొడతానే?
వరుతా ఉంటా అంటాడు. హాస్పిటల్ ఉన్నప్పుడు ఆయనకి పరిస్థితి చూసినావా నువ్వు?
మొన్న ఫోన్ చేస్తే రాలే, వచ్చిందా?
చిన్ను
ఎందుకు వచ్చినా? నాకేమైనా తీటనా? నువ్వెవరు ఆడెవరు? ఎవడు ఆడెవరు నువ్వెవరు? ఎందుకు వచ్చినా నేను?
నువ్వు మెల్ల మాట్లాడాలి.
నువ్వు పక్కకేని నేను అదే మాట్లాడుతున్నా, నువ్వెవరు?
నేనేమనంటే
నాకు కొంచెం నాకు ఇష్టమనే కదా వచ్చిన ఆడదాకా.
అది ఎప్పుడు ఒప్పుకోలే నేను, కరెక్టే.
ఏంది కరెక్టే? నేను అప్పుడే మాట్లాడిపోయినా తర్వాత తక్కువని వచ్చేసిన అంత వీడియోలో కనిపిస్తే నాకు ఎట్లా ఉండాలా? రెస్ట్ తీసుకొని నేను బతకద్దా చెప్పు? ఏమన్నా చేసుకోవాలా లేకపోతే ఏమన్నా అయిపోతుందా? నాకంటే ఏమన్నా అయిపోతుందని నువ్వు ఫిక్స్ అయినావా?
పిచ్చా? ఏం మాట్లాడుతున్నావు?
పిచ్చా తప్ప నీకు. అరే ఏం అన్నా, నేను నేనేం చెప్పలేకపోతున్నా, నేను చెప్పేవారు చెప్పినా కానీ
మీ ఇద్దరు కలిసి నేను వేసేటట్టు ఉన్నాను లాస్ట్ అయితే. అవును మరి.
వాళ్ళిద్దరు కలిసే ఉన్నట్టు కనిపిస్తుంది నాకు, ఇద్దరు కలిసే ఉన్నారు మీరు.
ఇగో ఈ మాటలు ఎక్కువ మాట్లాడకు నువ్వు.
ఏం మాట్లాడాలా ఏం మాట్లాడాలా?
ఎందుకు కలిసి ఉన్నాం మేము? ఎందుకు నీకు తెలియదా?
ఆడు ఫీలింగ్స్ పెంచుకుంటుండు, నేను వెళ్ళిపోతా పక్కన పెట్టకు నాకు అన్నారు. ఆయన్ని పెట్టి చేతులు కట్టి అంత యాక్టింగ్లు చేసి ఎందుకు ఇది అంతా నీకు? పోనీ వాళ్ళు చేస్తుర్రు చేసుకొని, నీకు తెలుసు కదా నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయని, ఎందుకు చేస్తున్నావు అదంతా? చేస్తే ఓపెన్గా చేసుకో మరి, నా దగ్గర ఒక లెక్క ఆయన దగ్గర ఒక లెక్క ఎందుకు చేస్తున్నావు?
మొత్తం అందరికీ తెలవాలా, నీ గురించి కూడా తెలవాలా.
పెట్టుకో పెట్టుకో.
ఇక్కడ తప్పు నాదా నీదా అందరు చెప్తారు, చెప్తారు బరాబర్ చెప్తారు.
ఇప్పుడు ఇగో ఇదంతా చూస్తే ఇదే ఎక్కువ మాట్లాడుతున్నా కాబట్టి ఇదే తప్పు అంటారు. నువ్వు సైలెంట్గా ఉన్నావు కాబట్టి అమ్మో ఈ ఖుషి మీద పడుతున్నారు అందరూ అంటారు. నీ తప్పు కనిపిస్తలేదా? ఆ దేవుడు అమ్మాయిలకి అందంతో పాటు పది మంది అబ్బాయిలతో తిరిగి అని చెప్పి రాసి పెట్టిందో ఏమో అర్థం కాదు.
నువ్వు ఎక్కువ చేయకు.
చేస్తారన్నా ఇట్లనే చేస్తారు. ఇంకో నేను చెప్తున్నా,
నువ్వు చూసినావా?
అంటే ఇప్పుడు ఈమె కూడా పది మంది
ఏంది చూసినావా ఏంది చూసినావా నీ ఫోన్ ఏ రోజైనా ముట్టుకో అన్నా?
నువ్వు చూసినావా? ఎందుకు చెప్తున్నావు మళ్ళా? ఎందుకు చెప్తున్నావు?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు నీ ఫోన్ చూసినానా నేను?
ముట్టుకో ముట్టుకో, ఎవడొద్దన్నాడు? ముట్టుకో, ఎవడొద్దన్నాడు?
బావుకో ఏ అమ్మాయి ఏ ఏ ఆగు.
ఇట్లనే అంటారు, చూసుకో చూసుకో అంటారు. చూసిన తర్వాత వెళ్తే బయటికి
తీసుకోరా, చూసుకో.
ఏ అమ్మాయి అబ్బాయికి ఫోన్ ఇవ్వదు.
ఇయ్యరు
ఎందుకు
బయటికి వెళ్తే నువ్వు
ఇయ్యరు
ఇవ్వదు?
ఇచ్చినావా ఎప్పుడన్నా?
ఇయ్యరు. ఎవరు?
ఇచ్చినావా నువ్వు?
నేను నీ ఫోన్ చూసుకున్నానా?
గుర్తు చేసుకో, గుర్తు.
అరే ఆయే
నువ్వు ఇచ్చినావా?
ఇగో ఇగో ఇంకొకటి ఆగా, నేను చెప్పేది
నీ ఫోన్
నువ్వేమన్నావు?
మీకు ఎంత సీక్రెట్ ఉందో వాళ్ళకి ఇంకా పెద్ద సీక్రెట్స్ ఉంటాయి. వాళ్ళకి ఎవరు వాళ్ళు ఎవరు కానీ
అవు చూడు,
ఇయ్యమో అన్నప్పుడు నువ్వు
మీరు ఇగో ఆగా, వాళ్ళు చేసిన తప్పులు తర్వాత తెలుస్తాయి, మీరు చేసింది అసలు తెలియదే బాబు తల్లి, తెలుస్తుందా?
తీసుకోరి ఫోన్లు, ఉంచుకోరి.
అరే ఇట్లనే అంటారు ఇట్లనే అంటారు. నీకు ఒకటి ఏం చెప్తున్నా తెలుసా?
అనుడు కాదు, అనుడు
చూడు
ఇంగో ఇంగో నీకు ఒకటి చెప్తున్నా, ఇంగో బయట టాక్ ఎట్లా క్రియేట్
కాదు, తీసుకో, ఉంచుకో.
ఆమె ఇంకో ఫోన్ కూడా ఉందా?
చేస్తూ తెలుసా అన్నా? నేను చెప్తా అన్నా, నీకు ఇంకో ఫోన్ లేదా?
ఇంకో ఫోన్ ఏది?
ఒక్క నిమిషం అన్న, ఇక్కడ ఇక్కడి
రెండు రెండు ఫోన్లు,
ఇక్కడ ఏదో ఉంది
ఇక్కడ ఇక్కడి ఆగా ఆగా, నీకు ఇంకో ఫోన్ లేదా?
రెండు రెండు ఫోన్లు.
ఇప్పుడు చెప్తాను.
ఎందుకుంది ఫోన్ ఇంకోటి? ఒక ఫోన్ చాలదా? ఒక సిమ్ సరిపోదా?
ఆ వీడియో వస్తుంది.
ఒక్కటి సరిపోడా?
అంత సీమే, అంత సిమ్
రైట్ రైట్ ఒక్కటి సార్
చెప్పు.
లేదు, ఓవర్ యాక్షన్ చేయకు.
సిమ్ లేని ఫోన్ ఎందుకు నీకు?
అరే నా ఇష్టం రా.
అరే వైఫైతో నేను ఒక వైఫై ఉంటే చాలా ఎన్నో కథలు పడచ్చు.
రెండు మూడు ఫోన్లు వాడే అమ్మాయిని అసలు నమ్మకంటారు నాయన రే, అసలు నమ్మకం నిజంగా.
చెప్పు ఏంది నీకు ఎందుకు ఇంకొక ఫోన్ ఎందుకు?
ఆన్ చూసుకో, ఇక ఎలా చూస్తుందో ఎలా చూస్తుందో.
ఇంకో ఫోన్ ఎందుకు చెప్పు? ఇంకో ఫోన్ ఎందుకు నీకు? నీకు ఏం పనులు లేనప్పుడు నీకు ఒక్క ఫోన్లోనే ఇంకో ఏ చెక్ కాదు, ఒక్క
కాదు, ఇప్పుడు నాకు ఇంకో ఫోన్ ఉంటే ఏం ప్రాబ్లం నీకు? రెండు చెక్ చేసుకో, రెండు ఉంచుకో.
ఏ ఏ ఇంకో
ఫోన్తోనే పని లేనప్పుడు సెకండ్ ఫోన్ ఎందుకన్నా? సెకండ్ ఫోన్ ఎందుకు?
ఇంకో ఆయన చేసి ఉంటాడు, అందుకే చెప్తున్నా. నాకు కూడా ఎవడు తెలుసు,
ఏంది చేసి ఉంటాడు? అరే నేను చేస్తే ఆనకాలు నేను ఎందుకు మొక్కుతాను నీకోసము అన్న?
ఇగో ఇగో
బయట ఏం చేస్తారు తెలుసా? ఖుషిని ఖరాబ్ చేస్తారు. ఖుషి క్యారెక్టర్ నీ క్యారెక్టర్ నీ చేతిలో ఉంది, నువ్వు చేసే లెక్కల మీద ఉంది, నేను చేసే లెక్కల మీద లేదు.
నేనే నేనే ఒకటే
నువ్వు ఒకడు కొట్లాడుతుంటే ఒకరిని మనం బతిలు మారుతున్నాం, మా దగ్గర రాకరా నీకు దండం పెడతా అని, తర్వాత నెక్స్ట్ డే ఆంతో వీడియోలో కనిపిస్తున్నావు నాకు. నేనేం చెప్పాలా? ఓవర్ ఖరాబ్ చేస్తున్నా నీ క్యారెక్టర్, నీకు నువ్వు చేసుకుంటున్నావు, మేము చేస్తున్నామా?
చెప్పు, అడిగిందాన్ని చెప్పు. ఇలా చూస్తాను సైలెంట్గానే ఇప్పుడు.
మాటలు లేనప్పుడే తప్పు చేసినట్టు గుర్తుపెట్టుకో.
అలా అయితే ఇంకోటి చెప్తా. ఇప్పుడు రెండు ఫోన్లు వాడే అమ్మాయిని ఎంత నమ్మకూడదు, బాగా ఫేమస్ అయిన ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన అబ్బాయిని కూడా అంత నమ్మకూడదు,
నమ్మకు. అరే నమ్మకన్నా, నేనేమంటా తెలుసా, నన్ను నమ్మకు నన్ను.
అవునా కదా?
కానీ నీలాగా ఒకడు ఎవరైతే నా ఎంట పడుతుండు ఇష్టం లేదని చెప్పుకుంటా ఆలోచనైతే నేను ఉండలేను కదా. నువ్వు నా ఫ్రెండ్ వచ్చింది, ఒక పిల్ల వచ్చింది, ఆ రోజు వద్దు అని కొట్లాట చేసినావు, కనిపించిందా మళ్ళీ నీకు ఆమె?
వద్దు.
ఇప్పుడు కనిపిస్తుంది,
నా దగ్గర కనిపించలే.
రైట్ రైట్.
ఇప్పుడు కనిపిస్తుంది.
ఇంకేదైనా కలిసినావేమో, నువ్వు ఏమేం చేసినట్టు నాకేం తెలుసు.
అదే అంటున్నా నేను కూడా అదే చెప్తా, నువ్వేం చేస్తున్నావు నాకేం తెలుసు చెప్పు.
డౌట్ వస్తుందా నీకు? అలాగే డౌట్ వచ్చిందా?
ఎందుకు కాల్ మాట్లాడా?
మరి ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే ఈ మాట?
చంపుతా మాట్లాడా
ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే నువ్వేమేం చేస్తున్నావు నాకేం తెలుసు అని ఎందుకు చెప్పాలి అంటే లోపల పెట్టుకున్నావు, బయటికి మాట్లాడు, లోపల ఒకటి బయట ఒకటి చేయకు. నేను అన్నా ఒక వీడియోకి ఒక వీడియోకి ఆ పిల్ల వచ్చింది, ఆ పిల్ల వచ్చినప్పుడు నువ్వేం చేసినావు?
చేయా నేను. ఇప్పుడు నువ్వు నా మీద చేతున్నా నేను చెప్తున్నా.
ఆమె వచ్చింది ఈమె వచ్చింది అని లొల్లి చేసినావు.
చేసినా ఆమె ఏ రీజన్తో చేసినావు నువ్వు?
నేను రాని మళ్ళీ కనిపించిందా? మళ్ళీ ఆమె ఏ రీజన్ పక్క పెట్టు, కనిపించిందా ఆమె మళ్ళీ?
కనిపించలే.
కనిపించలే. అది నేను నీకు ఇచ్చిన వాల్యూ. నువ్వు నాకేమిస్తున్నావు తెలుసా? కాలు మొక్కిస్తున్నావు, బతిలు మాడిపిస్తున్నావు, మళ్ళీ అంత తిరుగుతున్నావు, అంత వీడియోలు చేస్తున్నావు. నేనేంది చూపిస్తా, నాకు కూడా ఏముంది చూపిస్తా చూడు అన్న. ఇంతకు మించి నేను ఎక్కువ చెప్పానా? నాకు అవసరం లేదు, చూపించుకుంటానే.
చూపించుకోమను,
ఏంది నువ్వు నీ నువ్వు పెద్ద అప్సరసం అనుకుంటున్నావా?
చూపించుకోరా పోరా. ఒక్క వీడియో వేసి చచ్చిపోతున్నావు.
ఆ అప్సరస అనుకుంటున్నావా నువ్వు?
ఏం చేసినా నేను?
ఆ నీకంటే ఎవరు మంచిగా లేరు అనుకుంటున్నావా భూమి మీద?
ఏం చేసినా అంతవరం చెప్పినానా నేను? ఆ మాట చెప్పినానా నేను?
మళ్ళా అంత ఏం షో చేస్తున్నావు నేను?
చెప్పినానా? నీకన్నా మంచి కూడా దొరుకుతారు మళ్ళా, నీతో ఎందుకుంటున్నా?
అరే పో, నాకంటే మంచోళ్ళు వద్దు, నాకు నాలాగున్నా అని కూడా పో. నువ్వు నాకంటే మంచోళ్ళు దొరుకుతారేమో కానీ నాలాంటి వాడు దొరకడు. నీకు దొరికితే అప్పుడు పోవే మళ్ళా, పో మళ్ళా.
సరే అదే దొరకడానే కదా ఉన్నా.
నువ్వు నా దగ్గర ఇవన్నీ మాట్లాడకు.
నువ్వు ఇప్పుడు ఏం మాట్లాడినావు?
నీకు ఎవరు ఏంది నేను అదే చెప్తున్నా నీకు.
ఫస్ట్ గుర్తు చేసుకో, నువ్వు ఏం మాట్లాడినావు.
నువ్వు ఏం చేసినా గమ్మున ఉండాలంటే నీకంటే ఎవరు మంచోళ్ళు లేరు అనుకుంటున్నావా? నా దగ్గర కూడా ఉన్నారు, నేను కూడా చూపించుకోను.
తెచ్చుకో తెచ్చుకో, తిరుగు, ఏం చేసుకో చేసుకోపో, చేసుకో చెప్తున్నా, చేసుకో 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 చేసుకో
తెచ్చుకోయిందే, నా ఇష్టం వచ్చింది చేసుకుంటానే నేను, నా ఇష్టం వచ్చింది చేసుకో. నువ్వు పైకి ఒకటి చూపించుకుంటా, ఏమన్నా చేసుకుంటా నేను. అన్నా నాకు ఇవన్నీ లొల్లిలు వద్దన్నా, ఖుషీలు హర్షాలు ఇవన్నీ చెప్పొద్దు, చెప్పొద్దు అంతే.
చేసుకో మనం చే
కూడా కాదు, నువ్వు ఏం ఒక చిన్న గేమ్ ఆడుతున్నావు ఇక్కడ. ఆడు అంటే అమ్మాయిలకి ఏం కావాలి తెలుసా అన్న?
కనిపిస్తుంది,
ఒకటి ఇష్టమైన వాడు ఉంటాడు, కానీ వాళ్ళు ఇంకో ఎవరైతే దాన్ని ఇష్టపడుతారో వాళ్ళని తిప్పించుకోవాలి వెనకాల. వాళ్ళకి ముఖం మీద చెప్పనీకి రాదు, వాళ్ళ వాళ్ళ ఫీలింగ్స్ పెంచాలా, వీళ్ళకి కూడా తిప్పుకోవాలా అంతే. అంటే నీ వెనకాల పది మంది తిరుగుతున్నాను చూపిస్తున్నావు నాకు, నా వెనకాల ఎంతమంది చూపించాలా నేను? నేను రేపటి నుంచి చూపిస్తా, నేను
చూపించు.
అయినా వీళ్ళకి మరి ఇగో
చూపిస్తా.
ఎవడు చెప్పిండు పది మంది ఉన్నారు? ఎవడు లేరు, గుర్తుపెట్టుకోవాలి.
మరి ఎందుకే తిప్పించుకుంటున్నావు?
ఎవడు తెప్పించుకుంటుండ్రా?
ఎందుకు తిప్పించుకుంటున్నావు మళ్ళా?
ఇప్పుడు బ్యాంకులో బ్యాలెన్స్ కావాలంటే పది మంది తిప్పించుకోవాలి, అప్పుడే కదా పైసలు వస్తాయి, లేకపోతే ఎలా వస్తాయి ఇప్పుడు?
ఒక్క వీడియోస్ ఏమైంది?
అంతేనా?
నువ్వు చూసినావా?
ఏం చూడటమే నాలాగా అందరు తెలుసు.
అందరిది నువ్వు చూసినావా, నువ్వు చేసినావా కాదు, నువ్వు చేసేది ఏంది?
చూసే మాట్లాడు.
అరే నాకు అనవసరమన్నా దీంతో, నాకు దీంతో అనవసరం,
ఇవాళ చూపించినాం కదా మరి, ఇవాళ చూపించినాం కదా.
అదే మీరు చేసేది ఆ లెక్కలు పైసల కోసమే తెప్పించుకుంటారు.
సరే నాకు చెప్పకు, వేరే పిల్లలకు చెప్పుకో.
నాకు దీంతో అనవసరం అన్న. ఎవరు నువ్వు ఆడపిల్ల కాదా?
నేను ఎవడా కాదు కాదు పో, కాదు నువ్వు మాట్లాడకు, అయిపోయింది మాట్లాడుకు.
కాదా? నాకు అర్థమవుతుంది, అదే చెప్తున్నా నేను. ఏంది మా నేను నీతో ఎవ్వరు మాట్లాడనీకి కూడా
ఇప్పుడు మీ ఇద్దరు
తెచ్చుకుంటావా?
రాలే.
తెచ్చుకో, చేసుకో, ఎలా తిరుగు తిరుగు, నాకేందిరా తిరుగు చెప్తున్నా.
అరే పది కాదు వంద మందితో తిరుగుతా నేను. నువ్వెవరే అడగనీకి మళ్ళా నువ్వెవరైనా నన్నుకి నా దోస్త్ వస్తే నువ్వు ఎట్లా అడుగుతావే?
ఎవడు అడుగుతుండు? నువ్వు అన్నప్పుడు నువ్వు అన్నప్పుడు
నీ ఏంది
భలే హ్యాపీ ఉండదు కదరా నీకు. నాకెందుకు ఉండదు మచ్చా? లేదురా, నీకు సమ్మగా ఉండదు.
చేసుకో అది నేను ఎవరన్నప్పుడు నువ్వు కూడా మూసుకొని వెళ్ళిపోవాలా అంతే.
నువ్వు ఎవడరా చెప్పనికి? చేసుకుంటా పో పో, మూసుకున్నాయా?
పో దా అన్నా, గుర్తుపెట్టుకో నా మాట గుర్తుపెట్టుకో.
చేసుకోమన్నాయా? చేసుకో పో పో
నాడు వడ్లానా నాకు అవసరం లేదన్నా, నాకు వద్దు ఈ లొల్లే.
ఇక్కడ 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 ఎక్కడ
అది తిరిగాను ఎవ్వంతోనే తిరిగాను, నాకు అనవసరం.
పో మరి. మంచిది పో.
పో. అట్లాంటిది అని కూడా తెలుసు నాకు. నేనే పిచ్చోన్లాగా నా క్యారెక్టర్ అంతా ఖరాబ్ చేసుకున్నా, నా క్యారెక్టర్ అంతా
ఆవు పిచ్చోను నేను, ఆవు పిచ్చోను పో.
అరే
ఖరాబ్ చేసుకున్నా.
మంచి పని చేసిన పో.
సైలెంట్ ఉంటున్నావు ఎందుకే? సరే విడిపోయారు కదా ఇప్పుడు ఇద్దరు, హ్యాపీయే. కొందరు హ్యాపీ అవుతారు ఇద్దరు, నేను మాత్రం హ్యాపీ.
మంచి.